హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఇవాళ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అనమాట. మనం ఎక్కడున్నా, మన స్టేట్లో ఉన్నా, వేరే స్టేట్లో ఉన్నా మన సాంప్రదాయాలు అయితే మారవు కదా. ఇవాళ సండే అయినా కూడా ఎర్లీ మార్నింగ్ లేసి పండుగ అని చెప్పేసి చీకట్లో లేసి స్నానం చేసిన తర్వాత, నేను ఎప్పుడైనా సరే ఏ పండగ అయినా సరే ముందు స్నానం చేసిన తర్వాతనే ముగ్గేసి గడప పూజించేసి పసుపు కుంకుమ పెట్టేసుకొని ఇలా మొత్తం అంతా పూజ స్టార్ట్ చేస్తాను అనమాట. అయితే గుమ్మం దగ్గర అలా ముగ్గేసేసుకొని ఇంకా లోపలికి వచ్చేసి నేనైతే పొంగల్కి అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక మొత్తము ఇదైతే పొంగల్కి మొత్తము ఇప్పుడు పొంగల్ చేసినా సరే పొంగల్ కోసం సపరేట్గా అయితే ఒక గిన్నె పెట్టాను అనమాట. సో ఈ విధంగా అయితే పూజకి సరిపోయేంత ఇలా గుగ్గుళ్ళు చేశాను. అలాగే ఉదయం టిఫిన్ కూడా కావాలి కదా, అందుకని చెప్పేసి అలసంద గారెలు అయితే చేశాను అనమాట. ఇక మనం చేసే ప్రసాదం అయితే పొంగల్ అయితే రెడీ అయిపోయింది. పొంగల్ చేసేసుకొని ఇంకా పూజకైతే అయితే రెడీ చేశాను. ఇక్కడ మెయిన్ చూడండి, ఎందుకంటే ఇక్కడ మనం ఎంత డబ్బులు పెట్టినా సరే అపార్ట్మెంట్లలో కానీ నార్మల్గా రెంట్కున్నా సరే ఇక్కడైతే దేవుడికి గుడి అనేది ఉండదన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మేమైతే ఇది దేవుడి కోసమని ఒక చిన్నదైతే ఇలా రెడీ చేసింది తీసుకున్నాం అనమాట. మనకి సరిపడేంత వరకు నేనైతే ఇలా చిన్నది ఒక గుడిలాగా తీసుకున్నాం మేము. సో ఇక్కడ చాలా కష్టము, అసలు సెల్ఫ్లు అనేవి ఉండవు అనమాట. ఏ ఇల్లు తీసుకున్నా సరే కనీసం అపార్ట్మెంట్లోనైనా ఉంటాయి అనుకుంటే అక్కడ కూడా ఉండవు. సర్లే అని చెప్పేసి ఇలా మొత్తం అయితే పూజ అయితే చేసామన్నమాట. ఇక ఇలా పూజ చేసిన తర్వాత దేవుడి దగ్గర ప్రసాదం పెట్టుకొని నేనైతే ఇంట్లో పూజ చేసుకొని గుడికి అయితే వెళ్ళాను. ముందు వీడియోలో మీకు చెప్పాను అనమాట, మేము ఉండే దగ్గరే మా పక్కలోనే బాలాజీ టెంపుల్ అని ఉంది. అయితే వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. ఇక్కడికి రాగానే నేను వచ్చేసరికి 10 అయిపోయింది. నేను కొంచెం త్వరగా వచ్చాను అనుకున్నాను, కానీ నాకంటే ముందే ఫుల్గా అయితే అసలు చాలామంది ఉన్నారు. ఇక్కడ నేను దర్శనం చేసుకొని వచ్చేసరికి గంట టైం పట్టిందనమాట. చాలామంది ఉన్నారనమాట. ఇక్కడ చాలా ఫేమస్. పండుగ వచ్చినా సరే వెంకటేశ్వర స్వామి గుడికి అయితే మన తెలుగు వాళ్ళు కానీ మరాఠీ వాళ్ళు కానీ ఎక్కువ మంది వస్తారనమాట. ఫుల్ భీడు ఉంటుంది. మొత్తానికైతే నేనైతే దేవుని దర్శనం చేసేసుకొని ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఎందుకంటే నాకు తర్వాత నాకు షాప్కి వెళ్ళాలి కాబట్టి, సో అందుకని చెప్పేసి నేను దర్శనం చేసేసుకొని ఇంటికి వచ్చేసాను అనమాట. సో ఇంటికి రాగానే కొందరు గారెలు చేసేటప్పుడు అందులో అల్లము పచ్చిమిర్చి ఎక్కువ వేసేసి స్పైసీగా చేశాను, చట్నీ చేయకూడదని. కానీ మా ఆయనకి చట్నీ లేకుండా అస్సలు తినడు. అందుకని చెప్పేసి మళ్ళీ వచ్చాక చట్నీ చేసేసుకొని ఇంక ఇలా అయితే తినేసి రెడీ అయిపోయాను అనమాట. సో ఇది వచ్చేసి మా ఆయనకి అనమాట గుగ్గుళ్ళు, అలాగే పాయసము, ఇక చట్నీ, వడలు. చూసారు కదా, ఇలా చేశాను. ఎప్పుడైనా సరే పండగ అంటే మన ఇంట్లో కొంచెం రోజుకి ఒక్కొక్కటి సింపుల్గా ఏదో ఒకటి చేసుకుంటాం. పండగ అంటేనే కొంచెం 2-3 ఐటమ్స్ ఉంటాయి కదా. ఎప్పుడు పులిహోర చేసేదాన్ని, ఈసారి అయితే చేయలేదన్నమాట. సో ఎందుకంటే నిన్ననే చేశాను కాబట్టి అందుకని చేయలేదు. నిన్న శనివారం కాబట్టి చేయలేదన్నమాట, ఈరోజు అందుకే చేయలేదు. మొత్తం అంతా అయిపోయిన తర్వాత చూసారు కదా, ఇక్కడ ముగ్గు ఎవరి వాకిట్లో ముందు ఎవరి గుమ్మం ముందు అట్లా ముగ్గు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి చిన్నగానే వేసుకోవాలి, పెద్దగా వేసుకోవడానికి అయితే లేదు ఇక్కడ ఆప్షన్. ఇక అలా మొత్తం అయితే ఇంతకీ ఈ శారీ అయితే చూసారు కదా, డిజిటల్ ప్రింట్ అనమాట. శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే నేను అసలు కుట్టుకోలేదు, టైం లేక.
ఇలాంటి fancy and digital saris, digital print అనమాట. ఇది చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్ అయితే నేను చాలా శారీస్ మీదకి అయితే యూజ్ చేస్తాను. ఒకే బ్లౌజ్ని ఎన్ని శారీస్ మీదకి అయితే యూజ్ చేస్తాను, ఎందుకంటే నాకు కుట్టుకోవడానికి అంత టైం ఉండదు కాబట్టి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందని చెప్పేసి ఇలా ఈ బ్లౌజ్ని అయితే కుట్టుకొని దీనికైతే మ్యాచింగ్ చేశాను. ఇలా షాప్కి అయితే సండే రోజు కూడా సండే ఉండదు, మండే ఉండదు అనమాట. షాప్కి అయితే వచ్చాను. నేను చూపించిన బ్లౌజ్ అయితే ఈ శారీలోదే అనమాట. ఇలా మొత్తం అంతా మల్టిపుల్ కలర్లో అయితే డిజిటల్ ప్రింట్ అయితే బ్లౌజ్కి ఇచ్చారు. చూసారు కదా, ఈ శారీ వచ్చేసి నేను ఈ రెండు శారీస్ అయితే నేను తీసుకున్నాను. కానీ రెండు శారీస్ ఒకే కలర్ ఎందుకని చెప్పేసి ఇది పక్కన పెట్టేసుకొని నిన్న రెండు సెలెక్ట్ చేసుకొని పీకో చేసేసి అప్పటికప్పుడు ఈ శారీని అయితే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. షాప్లో పెట్టేసి ఇక ఈ శారీ అయితే నేను తీసుకున్నాను. ఇంకా శారీ మాత్రం చాలా బాగుంది, వెయిట్లెస్, అలాగే డిజిటల్ ప్రింట్, న్యూ లుక్ అయితే చాలా బాగుంది. నాకు నచ్చింది. మీకు కనుక నచ్చితే వీడియో లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఇలా మీరు కూడా బ్లౌజులు ఒకే బ్లౌజును 2-3 శారీస్కి యూజ్ చేస్తే కనుక తప్పకుండా కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి.